పేరు నేలవెల్లి శ్రీనివాసరావు, చిన్నమోదుపల్లి గ్రామం, వత్సవాయి మండలం, ఎన్టీఆర్ జిల్లా, ఆంధ్రప్రదేశ్ అండి. ఈ స్వస్తిక్ తేజాని పోయిన సంవత్సరం నుంచి వేయటం జరుగుతుంది. పోయిన సంవత్సరం 2 ఎకరాలు వేయటం జరిగింది. ఈ సంవత్సరం 3.5 దాకా వేయటం జరిగింది. మా పక్క వాళ్ళు కూడా ఈ స్వస్తిక్ తేజాని వాడటం జరిగింది. దిగుబడి అధికంగా వస్తుంది. ఏ తెగులు ఏ రోగం లేకుండా మంచిగా కాయలో ఏ మచ్చ లేకుండా మంచి దిగుబడి వస్తుంది. కాబట్టి ఎటువంటి మందులు అధికంగా లేకపోయినప్పటికీ కూడా మంచి దిగుబడి. అందరూ దీన్ని చూసి అనేక మంది ఆన్లైన్లో బుక్ చేసుకోవడం జరిగింది విత్తనాలు. మొలక శాతం కూడా మంచిగా ఉందండి, ఇబ్బంది ఏమీ లేదు. వేరు వ్యవస్థ కూడా చాలా దృఢంగా ఉంది. చావ మొక్కలు కూడా అంతేం ఎక్కువ ఏం పడలేదండి. మొక్క మనం చిన్న సైజులో చూసినప్పుడే కాయపడటం జరుగుతుంది. ఒక్క కొమ్మకి ఒకటి మంచిగా అల్లుకోవడం, కాయలు పడటం కూడా అద్భుతంగా ఉంది. వర్షాలు బెట్టకి అన్నిటికీ తట్టుకుంటుందండి విత్తనం. మంచి ఫలితాలను ఇస్తుంది. అందరూ ఈ విత్తనాన్ని తీసుకొని మరి ముందు మీ వ్యవసాయంలో అధిక దిగుబడులు తెచ్చుకోవడానికి ఉపయోగపడుతుంది. కాయ సైజు కూడా బారు, ఎరుపు రంగు అంత మంచిగా ఉంది.
కలర్ కానీ
ఏ మచ్చ లేదు, ఏ రోగం లేదు దీనికి. దిగుబడి మంచిగా ఉందండి. అటు ఇటుగా 150 నుంచి 200 వరకు గింజలు ఉండొచ్చండి దీంట్లో. వేరే రకాలైతే మనం తెగుళ్ళు, బూజు తెగుళ్ళు, బొబ్బర రోగము ఇవన్నీ మనం చూస్తే అవి వెంటనే తిరగట్లేదు ఎన్ని మందులు కొట్టినా విత్తనాలు. కానీ ఈ విత్తనం వేరే డిఫరెంట్ ఉంది అంతా. మనం మందు కొట్టంలోనే వెంటనే మనకి రిజల్ట్ తెలిసిపోతుంది 2 రోజుల్లోనే. నల్లి ఈ విత్తనానికి ఎక్కువ నల్లి లేదండి, అంతా మంచిగా ఉంది. స్వస్తిక్ తేజ నల్లిలో ఏ ఇబ్బంది లేదు, నల్లికి కూడా తట్టుకుంటుంది. ఎండుకాయ మనకి అసలు ఈ విత్తనంలో తాలు అనేది ఎక్కువ లేదండి. ముందు ఎరుపు అంతా ఎరుపు కాయ, తాలు శాతం. మనం వేరే విత్తనాలు చూస్తే దిగుబడి వచ్చినప్పుడు కూడా తాలు అవుతుంది. కానీ ఈ విత్తనంలో తాలు తక్కువ, ఎరుపు ఎక్కువ, మంచిగా మనకి అన్ని దిగుబడి బాగుంది. కొమ్మ ఇప్పుడు ఎండు తెగులు, బూజు తెగులు, ముడత, బొబ్బర రోగము, ఈ వైరస్లు అన్నిటికీ ప్రతి ఒక్క దానికి వేరే రకాలతో పోల్చుకుంటే ఈ స్వస్తిక్ తేజ బాగుంది.
తెచ్చుకుంటే
ఇక్కడ చాలా మంది రైతులు కూడా అబ్జర్వ్ చేసింది ఏంటంటే మా దగ్గరకు వచ్చి తోటను చూడటము చాలా బాగుంది విత్తనం అని చాలా మంది మంచిగా అడుగుతున్నారు.
ఇప్పుడు
ఈ విత్తనాన్ని తెచ్చుకుంటున్నారు కూడా. ఈ సంవత్సరం చాలా మంది వేశారు ఈ తోట. తేజ కాబట్టి ఇది కాస్ట్ మంచిగా మంచి రేటు పడుతుందండి మార్కెట్లో కూడా. వేరే మనం తేజాలు చూస్తే ఒక వాళ్ళు కొంచెం మచ్చ ఉన్నా కానీ వాళ్ళు రేటు తక్కువ వేస్తున్నారు. కానీ మనం దీన్ని చూసినట్లయితే దీంట్లో మచ్చ లేదు, మంచిగా ఎరుపు కూడా మంచిగా కనపడటం వల్ల ఒక 1000 కానీ ఒక 2000 కానీ ఎక్స్ట్రా వేయడానికి ఉపయోగపడుతుంది బాగా ఈ విత్తనం. ఆ కంపెనీ వాళ్ళు కూడా మనతో కాంటాక్ట్లో ఉంటారండి వీళ్ళు.
ఏమని చెప్తుంటారు?
ఎప్పుడు కూడా మనకి తోట ఎలా ఉందండి, కాయ పడుతుందా, పూత విషయంలో అన్నీ అడుగుతారు. ఏమన్నా మనకి ఫోటోలు పంపించినా కానీ వాళ్ళు వెంటనే రెస్పాండ్ అయ్యి ఈ మనకి మందులు ఇవి కొట్టండి అని మనకి సజెషన్స్ ఇస్తారు. కంపెనీ నుంచి కూడా చాలా బాగుందండి. ఎకరానికి 35 క్వింటాల వరకు దిగుబడి రావడం జరుగుతుంది. వేరే వాటితో పోల్చుకుంటే స్వస్తిక్ తేజ చాలా బాగుంటుంది. రైతులందరూ దీన్ని గమనించి ఆ విత్తనం వేసుకుంటే మనం అనేకమైన లాస్ నుంచి తప్పించుకుంటాం. ఫస్ట్ విపరీతమైన మందులు కొట్టకుండా, మందులు లేకుండా మనం వేరే రకాలు చాలా వేస్తూ ఉంటున్నాం, మనం చాలా చూసి ఉన్నాం. ఈసారి మాత్రం స్వస్తిక్ తేజాని మీరు వాడండి. ఇది చాలా దిగుబడి మంచిగా ఉంటుంది. మనకి రేట్లు కూడా మార్కెట్కి వెళ్ళినా కానీ మంచి రేటు పడిద్ది. ముందు ఎక్కడ మనం భయపడాల్సి మనకి ఏ లాస్ ఉండదు. మందులు కొట్టుకోవటం కానీ అన్ని విషయాల్లో మనకి చాలా మంచి రిజల్ట్ కనపడుతుంది. కాబట్టి మనం ఈ స్వస్తిక్ తేజాన్ని తీసుకున్నట్లయితే బాగుంటుందని రైతులందరూ వేసుకోవచ్చు దీన్ని. మమ్మల్ని చూసి పోయిన సంవత్సరం ఈ సంవత్సరం దాదాపు 40 నుంచి 50 ఎకరాలు ఆన్లైన్లో బుక్ చేయడం జరిగింది. ఇంకా ముందుకు కూడా మేము బుక్ చేయాలని ఆలోచిస్తున్నాం. ఆ విత్తనం చాలా బాగుందండి స్వస్తిక్ తేజ.
Swastik Teja.